Telangana భవన్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గ BRS కార్యకర్తలతో మాజీ మంత్రి కేటీఆర్ సమావేశమయ్యారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపుపై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వస్తుందని కల్లో కూడా అనుకోలేదని తెలిపారు. ఓటుకు ఐదు వేల రూపాయలు ఇచ్చి గెలవాలని Congress పార్టీ చూస్తోందని ఆరోపించారు. రెండేళ్లలో Congress ఒక్క మంచి పని కూడా చేయలేదని విమర్శించారు.
గోపన్న లాంటి మంచి నాయకుడు మరి ఈ రకంగా అనుకోకుండా కాలం చేస్తాడని ఎవరు అనుకోలే. రాజకీయ నాయకుని జీవితము పైకి చూస్తానికేమో గ్లామరస్గా ఉంటుంది, కటౌట్లు, ఫ్లెక్సీలు, ఎమ్మెల్యే సాబ్ అంటే ఇంతకుముందు విష్ణు చెప్పినట్టు ముంగటో డ్రైవరు, వెనుకో గన్మెను, పక్కకు వాళ్ళు, ఇటు ఇటుకు వీళ్ళు అందరూ ఉంటారు. కానీ పోయినాక చూస్తే ఏముంది అంటే వెనకకు తిరిగి చూస్తే ఇలా కుటుంబం మొత్తం మీ అందరూ దయదలిస్తే, మీ అందరూ ఆశీర్వదిస్తే మళ్ళొక్కసారి గౌరవప్రదంగా సమాజంలో నిలబడే పరిస్థితి ఉన్నది. ఎలక్షన్లు వస్తాయి పోతాయి, అప్పుడప్పుడు గెలుస్తాం, అప్పుడప్పుడు ఓడిపోతాం, ఫరకూడదు. కానీ మనిషే పోయినాక, మనం ప్రేమించే మనిషి, మనం అనుకున్నాడు మనిషే పోయినాక మనం తప్పకుండా కుటుంబానికి అండగా నిలబడాల్సిన బాధ్యత మాత్రం మనందరి మీద ఉన్నది. ఎట్లయితే మీ ఆపత్ల సంపత్ల గోపన్న మీతోనున్నాడో, మీకు కష్టం వచ్చినప్పుడు బోరబండల సర్దార్ కుటుంబానికి కష్టం వస్తే ఉరికురికి పోయి నిలబడ్డాడు మాగంటి గోపీనాథ్. మరి అలా ఆ కుటుంబానికి కష్టం వస్తే మనం నిలబడదామా వద్దా దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అనుకోకుండా వచ్చిన ఎలక్షన్ ఇది, ఎవరం కలలో కూడా అనుకో. హైదరా పేరు చెప్పి భయపెట్టుకుంటే బిల్డర్ల దగ్గర పైసలు గుంజుడే గుంజుడు. ఏ బిల్డరు ఏడ దొరుకుతాడా, ఏ నీ ఇల్లు గుల కొడతాం, నీ బిల్డింగ్ గుల కొడతాం అని బెదిరించుడు, పైసలు గుంజుడు, అడ్డమైన పైసలు సంపాదించుడు. వాళ్ళు ఏమనుకుంటారు Congress వాళ్ళు, ఏ పైసలు వారేద్దాం, అంత జూబ్లీహిల్స్ అంటే పేరుకు జూబ్లీహిల్స్గా అంత గరీబోళ్ళే ఉన్నారు, ఓటుకు ఐదు వేలు వంచుదాం, ఏముంది ఓటుకు ఐదు వేలు వంచితే గెలవమా అని టెంపర్ వాళ్ళకు. పనులు మంచి పనులు చేసింది అయితే ఏం లేదు, చెడగొట్టే పనులు గలీజ్ పనులు తప్ప ఒక్క మంచి పని జరిగిందా ఇరవై రెండు నెలల్లో? ఒక్కటంటే ఒక్కటి. ఆడపిల్లలకు చెప్పారు, మీకు మాట ఇచ్చారు, నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు, పడ్డాయా ఎవరికన్నా? ఇక మళ్ళా ముఖ్యమంత్రి గారు కొత్త సౌండ్ పెట్టిండు ఈ మధ్యన. కేసీఆర్ ఉన్నప్పుడేమో మంచిగా పెన్షన్లు, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి టింగు టింగుమని పడుతుండే అకౌంట్లో. ఇక ముఖ్యమంత్రి గారు టింగు టింగు అంటే కేసీఆర్ గుర్తొస్తుండని చెప్పి టకీ టకీ అంటాడు, టకీ టకీ అట పడుతున్నాయి ఆ టకీ టకీ మన పైసలు అందరికీ. రేవంత్ రెడ్డి అనేటువంటి ఏం చేసిండంటే అత్తకోడల పంచాయతీ కూడా పెట్టిండు కొత్తగా. గిద్ద గలీజున్నది పరిస్థితి అలా రాష్ట్రంలో అత్తాకోడల కొత్త పంచాయతీ. మనం ఎన్నో డబ్బా కొట్టుకోలేదు, రెండు వందల పింఛను మనం Congress రెండు వందల పింఛను ఇస్తే మనం రెండు వేలు చేసినాం, పది రెట్లు పెంచినాం. కానీ ఎన్నడూ వీళ్ళ లెక్క డబ్బా కొట్టుకోలే. వీళ్ళంతా అది కూడా వత్తలేదు చక్కగా. ముసలోళ్ళే కూడా రెండు నెలలు పెన్షన్ లెక్క కొట్టిండు. గాల దగ్గర తీసుకుంటారా అమ్మ ఎవడన్నా, నాకు అర్థం కాదు. ముసలోళ్ళ పెన్షన్లు గుంజుకునుడు, రైతుల రైతు బంధు కొట్టుడు, ఆడోళ్ళను గోసబెట్టుడు, ఇండ్లు గులగొట్టుడు. ఇందిరమ్మ రాజ్యం అన్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు గులగొట్టుడా, బస్తీల మీద పడి భయపెట్టుడా? మీరిగిన రా